ప్రేరణ జ్యోతిష్యాలయాన్ని ఆదరిస్తున్న మిత్రులకు మరియు శ్రేయోభిలాషులకు నమస్కారాలండి. సో ఈరోజు మనం మాట్లాడేటువంటి టాపిక్ ఏంటంటే సో యాక్సిడెంట్స్ అండి, ప్రమాదాలు. సో ఈ యాక్సిడెంట్స్ అనేటివి ప్రస్తుతం జరిగేటువంటి గోచార రీత్యా ఎవరికి యాక్సిడెంట్స్ ఉంటాయంటే శనిగ్రహము కేతుగ్రహం పైక గోచారం వచ్చినప్పుడు, గురు గోచారం రాహుగ్రహం పైన కానీ, రాహు నక్షత్రం పైన వచ్చినప్పుడు కానీ, సబ్లాడ్ పైన వచ్చినప్పుడు యాక్సిడెంట్స్ జరిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది, ప్రమాదాలు. సో ఆ ప్రమాదాల వల్ల ఫైనాన్స్గా నష్టం కావడం కాబట్టి, లేకపోతే ఏదైనా డిసీజ్ రావడం కానీ, ఫైనాన్షియల్గా ఎట్టికేలకు ఈ గోచారం వచ్చినప్పుడు నష్టపోతారు. సో ప్రస్తుతం జరుగుతున్నటువంటి గోచారం ప్రకారము సో శని గోచారం వలన శని ఇప్పుడు ఏంటంటే మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఎప్పుడు యాక్సిడెంట్స్ అవుతాయంటే శని సబ్లాడ్, కేతు సబ్లాడ్ వచ్చి ఏడు డిగ్రీల నుండి ఏడు డిగ్రీల నలభై మినిట్స్ వరకు ఉంటుంది. ఈ టైంకి వచ్చినప్పుడు అప్పుడు సింహరాశి కానీ, సింహలగ్నం కానీ, సో తులరాశి కానీ, తుల లగ్నం కానీ, అదే విధముగా మేషరాశి కానీ, మేష లగ్నాల వాళ్ళకి ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉన్నది. సో కనుక అదే విధముగా గురు గోచారం వలన గురుగ్రహము మిథున రాశిలో సంచరిస్తున్నాడు. మిథున రాశిలోనే రాహుగ్రహము అరవై సారీ అరవై కాదు ఆరు డిగ్రీల నలభై నిమిషాల నుండి ఇరవై డిగ్రీల వరకు రాహు నక్షత్రం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే గురువు రాహు నక్షత్రంలోకి ఎంటర్ అవుతాడో అటువంటి సమయాలలో నీకు యాక్సిడెంట్ జరిగేటువంటి అవకాశాలు మెండుగా ఉంటాయి. ఎవరెవరికి ఉంటాయి అంటే సో కర్కాటక లగ్నం కానీ రాశి కానీ, వృశ్చిక లగ్నం ఆ రాశి కానీ, మకర లగ్నం మకర రాశి కానీ, లేదా ఏ మహాదశలు జరుగుతున్నా టూ ట్వెల్వ్ కాంబినేషన్ కానీ, సిక్స్ ఎయిట్ కాంబినేషన్ కానీ, ఈ కాంబినేషన్లో ఉండేటువంటి గ్రహాల వాళ్ళకు మాత్రమే యాక్సిడెంట్ జరుగుతాయి. సో కాబట్టి రెమెడీస్ కోసం సంప్రదించండి మీ ఆస్ట్రాలజర్ నాగరాజ్.